జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
ఆయన బయలుదేరి సుదామ, హ్లాదిని, శతద్రువు, శిలావాహ అనే నాలుగు నదులను దాటాడు. అక్కడి నుంచి శల్యకర్తన నగరాన్ని, చైత్రరథం నగరాన్ని దాటాడు. సరస్వతి, గంగా నదులను దాటాడు. తరువాత వీరమత్సాం అనే దేశానికి వచ్చాడు. కులింగ నదిని దాటాడు. తరువాత మహారణ్యంలోకి ప్రవేశించాడు. అక్కడి నుంచి భాగీరథి నదిని దాటాడు. తరువాత ప్రాగ్వాటము అనే పట్టణానికి చేరుకున్నాడు. తరువాత కుటికోష్ఠికము అనే నదిని దాటాడు. అక్కడి నుంచి ధర్మవర్ధనము, తోరణము, వరూధి అనే గ్రామాలు దాటాడు. తరువాత ఉజ్జహాసం అనే నగరంలోకి వచ్చాడు. తదనంతరం సరస్వతీ తీర్థం అనే గ్రామాన్ని దాటాడు. అక్కడ ఉత్తానిక అనే నదిని దాటాడు. అక్కడి నుంచి హస్తిపృష్ఠికము అనే గ్రామంలోకి ప్రవేశించి కుటికా నదిని దాటాడు. తరువాత కపివతి అనే పట్టణానికి చేరుకున్నాడు. అక్కడి నుంచి ఏకశాల అనే గ్రామానికి వచ్చాడు. తరువాత స్థానుమతి అనే ఊరిని దాటాడు. తరువాత గోమతి అనే నదిని దాటి ఒక రాత్రంతా ప్రయాణం చేసి అయోధ్య పట్టణానికి చేరుకున్నాడు.
తన తాతగారి దగ్గర నుంచి బయలుదేరి అయోధ్యకి రావడానికి భరతుడికి ఎనిమిది రాత్రుళ్ళు పట్టాయి. ఆయన అయోధ్యకి రాగానే అక్కడున్న ప్రజల పరిస్థితిని చూసేసరికి ఆయన మనస్సు మరింత బరువయ్యింది. భరతుడిని చూడగానే అందరూ తలుపులు మూసేసి లోపలికి వెళ్ళిపోతున్నారు. ఎవరూ సంతోషంగా కనపడలేదు. అప్పుడు ఆయన తిన్నగా దశరథ మహారాజు మందిరానికి వెళ్ళాడు. దశరథుడి కోసం అన్ని గదులు వెతికాడు. అక్కడున్న వారెవరూ సంతోషంగా లేరు. రాజు ఇక్కడ లేకపోతే మా అమ్మైనా కైకేయి మందిరంలో ఉంటాడని గబగబా కైకేయి మందిరంలోకి వెళ్ళాడు. అక్కడున్న కైకేయికి నమస్కారం చేశాడు. అప్పుడు ఆ కైకేయి భరతుడిని సంతోషంగా తన పక్కన కూర్చోపెట్టుకుని, చాలా సంతోషంగా గడిపావా? అందరూ ఆనందంగా ఉన్నారా? అక్కడ విశేషాలేంటో నాకు చెప్పు అని అన్నది. అప్పుడు భరతుడు, అమ్మా, నాకు ఇక్కడికి రావడానికి ఎనిమిది రాత్రుళ్ళు పట్టింది. అక్కడ అందరూ బాగానే ఉన్నారు, కానీ నా తండ్రి గారైన దశరథ మహారాజు గారి పాదాలకి నమస్కారం చెయ్యాలని నా మనస్సు కోరుకుంటుంది. నీ మందిరంలోని ఈ తల్పం మీద వారు పడుకుని ఉండేవారు కదా, వారు ఇప్పుడు ఇక్కడ లేరు. అమ్మా, తండ్రి గారు కౌసల్య మందిరంలో ఉన్నారా అని అడిగాడు. ఈ మాటలు విన్న కైకేయి చాలా తేలికగా, చిట్ట చివరికి అన్ని భూతములు ఎక్కడికి వెళ్ళిపోతాయో మీ నాన్న కూడా అక్కడికి వెళ్ళిపోయాడు అని అన్నది. అప్పటిదాకా తల్లి ఒడిలో కూర్చున్న భరతుడు ఈ మాటలు వినగానే ఒక మదించిన ఏనుగు నేల మీద పడినట్టు కింద పడిపోయి పొర్లి పొర్లి ఏడ్చాడు. అప్పుడు ఆ కైకేయి, ఓ రాజా, నువ్వు ఇలా నేల మీద పొర్లి ఏడవచ్చా? గొప్ప గొప్ప సభలలో కూర్చోవలసిన వాడివి ఇలా నేల మీద పొర్లడమేమిటి? పైకి లేచి కూర్చో అని అన్నది. అప్పుడు భరతుడు, అమ్మా, నాన్నగారు చిట్ట చివర ఏ వ్యాధి కలిగి వెళ్ళిపోయారమ్మా? రాముడికి పట్టాభిషేకమో లేక నాన్నగారు ఏదన్నా యజ్ఞం చేస్తున్నారేమో, అందుకని నన్ను తొందరగా రమ్మన్నారని వచ్చానమ్మా. నాన్నగారు వెళ్ళిపోయేటప్పుడు రాముడు పక్కనే ఉండుంటాడు.
తండ్రిగారు వెళ్ళిపోతే అన్నగారు తమ్ముళ్ళకి తండ్రి లాంటి వాడని ఆర్యులు చెప్తారు కదా. అందుకని నేను ఇప్పుడు రాముడి పాదాలు పట్టుకుంటే దశరథ మహారాజు గారి పాదాలు పట్టుకున్నంట సంతోషం కలుగుతుందమ్మా. అసలు దశరథ మహారాజు గారు ఎలా చనిపోయారు? చిట్ట చివర చనిపోయే ముందు ఆయన ఏమన్నారో నాకు చెప్పమ్మా అని అన్నాడు. అప్పుడు కైకేయి భరతుడితో ఏం చెప్తుందో తరువాత కథాంశంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.